karthikapuranam 24వ అధ్యాయం. అంబరీషుడి కథ. అత్రి మహర్షి అగస్త్యుని చూసి, ఇలాంటి కథే అంబరీషోపాఖ్యానము కూడా నీకు వినిపిస్తాను విను అని వారి ఇరువురి సంభాషణను వశిష్ఠుడు జనకుడితో ఇలా కొనసాగించాడు. కార్తీక శుద్ధ ద్వాదశికి హరిబోధిని అని పేరు. ఆనాడు స్నానం చేయటం, దానం ఇవ్వడం ముఖ్యం. వాటి ఫలాలు సర్వ పుణ్యతీర్థ ఫలాలు, సర్వయజ్ఞ ఫలాలతో సమానం. ద్వాదశి ముందు రోజు అనగా ఏకాదశి రోజు రాత్రి ఉపవాసం చేసి ద్వాదశి పారణం చేయాలి. అది విష్ణువుకు చాలా ఇష్టం. ఈ ద్వాదశి పారాయణం ప్రధానంగా గల కథే అంబరీషుని చరిత్ర చెబుతాను విను. ఒకనాడు అంబరీషుడు ద్వాదశి పారణ చేసే సమయంలో మహర్షి దూర్వాసుడు వచ్చాడు. రావటంతోనే, ఓ అంబరీష, నేను ఈరోజు ఇక్కడ భోజనం చేస్తాను అని గంభీరంగా పలికాడు. అంబరీషుడు సంతోషించి, సరే స్వామి, చాలా సంతోషం, మీ అనుగ్రహానికి పాత్రుణ్ణి అని అన్నాడు. అంబరీష, ఇదిగో నేను నదీ స్నానం చేసొస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ రాలేదు. ఇటు చూస్తే ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి. అటు చూస్తే శివాంశలో పుట్టిన దూర్వాసుని శాప భయం. ఏం చేయాలో అంబరీషునికి తోచలేదు. చివరికి ఉపవాసానికి ఏకాదశిని, పారణికి ద్వాదశిని ముఖ్యంగా చెప్తారే, ఇలాంటి ద్వాదశి పారణని ఎలా చేసేది? కానీ గృహస్థుడు అతిథిని విడిచి భోజనం చేయరాదంటారే, దీన్ని ఎలా చేసేది? ఇలా శాస్త్రాలు శాసించేటప్పుడు తపోరాశి, బ్రాహ్మణ శ్రేష్ఠుడు, మహర్షి, పైగా ముక్కోపి అయిన దూర్వాసుడిని వదిలి భోజనం చేయటమా? ద్వాదశి పారణ మీరితే 12 ఉపవాసాల ఫలం పోయినట్లే అని ఆ బ్రాహ్మణుని శాపమైనా భరిస్తాను, ద్వాదశి పారణ మాత్రం వదలను అని తర్కించుకొని బ్రాహ్మణ శ్రేష్ఠులను పిలిచి తన అభిప్రాయాన్ని తెలిపాడు. అంత వారును, రాజా, అతిథి ఏ జాతి వాడైనా గౌరవింపదగినవాడే. అందులోనూ దూర్వాసులు లాంటి వారు అతిథిగా రావటం అతి శ్రేష్టం. అందుచేత అతిథిని అవమానిస్తే సిరి, సంపద, ఆయువు అన్నీ నశిస్తాయి. కానీ దూర్వాసుడు ప్రవర్తించిన తీరు బాగాలేదు. అలా అని అనుకుంటే ద్వాదశి గడియలు దాటితే పారణకు మంచిది కాదు. ఈ రెండింటిని ఆలోచిస్తే ఏది దాటినా ప్రాయశ్చిత్తం లేదు. ఈ ధర్మ సందేహం మాకే బోధపడలేదు అని ఒకరికొకరు బిక్కమొహంగా చూసుకున్నారు. జనక, అంబరీషుని వృత్తాంతంలో అత్రి అగస్త్యులకు సంభాషణ ఇలా కొనసాగింది అని అన్నాడు వశిష్ఠుడు. 24వ అధ్యాయం సమాప్తం.